హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా సూపర్ టేస్టీ డెజర్ట్ రెసిపీని చూపిస్తున్నానండి. సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు. టైం ప్రాసెస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఈజీగా చేసి పెట్టేయచ్చండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఒక కర్బూజా పండుని తీసుకోవాలండి, మస్క్ మిలాన్. దీనిని టూ పీసెస్గా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. వేరొక బౌల్లోకి స్ట్రెయినర్ని పెట్టుకుని లోపల ఉన్న గింజల్ని రిమూవ్ చేయాలండి. ఆ గింజల్లోని జ్యూస్ మొత్తం తీసేసుకుని స్ట్రెయినర్ని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కర్బూజా పండుని మొత్తం పీల్ ఆఫ్ చేసుకోవాలండి. స్పూన్తో ఇలా కర్బూజా పండుని మొత్తం తీసేసుకుని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా తీసి పెట్టుకున్న కర్బూజా ముక్కల్ని దీనిలోకి వేసేసుకోవాలండి. అలాగే ఒక టీ గ్లాస్ మిల్క్ని కూడా వేసుకోవాలి. మీరు పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు. దీనిలోకి టూ టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని వేసుకుంటున్నానండి. టూ స్కూప్స్ ఐస్ క్రీమ్ కూడా వేసుకుని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోనే ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న సేమియాని టూ టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజల్ని కూడా వేసుకోవాలండి. ఇలా సబ్జాని సేమియాని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న జ్యూస్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ చూపిస్తున్నాను. ఇక్కడే సర్వింగ్లోనే ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. తినేటప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఈ డెజర్ట్ని ఇలా సర్వ్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చూడ్డానికి ఎమ్మీగా, తింటే టేస్టీగా, అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. ముందుగా తీసి పెట్టుకున్న మస్క్ మిలన్ షెల్ని తీసుకోవాలండి. దానిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ని వేసుకోవాలన్నమాట. దీనిలోనే టూ స్కూప్స్ ఐస్ క్రీమ్ కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా గార్నిష్ చేసుకోవాలి. ఇంతేనండి. చూసారు కదా, సింపుల్గా డిజర్ట్ ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. టైం సేవింగ్ రెసిపీ అండి. చూడ్డానికే కాదు, తినడానికి కూడా చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. సో బయట వందలు పెట్టి కొనే పని లేకుండా ఇంట్లో చేసిన ఈ డిజర్ట్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇంత సింపుల్ రెసిపీని మిస్ అవుతారా? అస్సలు అవ్వద్దండి. సూపర్ టేస్టీగా చేసేయండి, ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసేయండి. సో లేట్ చేయకుండా ఈ డెలిషియస్ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళుతూ వెళుతూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.